Make America great again అనే నినాదంతో రెండోసారి అగ్రరాజ్యం అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు donald trump. మరో ఐదు రోజుల్లో అధ్యక్ష పగ్గాలు చేపట్టబోతున్న ఆయన ఇప్పటికే తన ప్లాన్ని ఒక్కొక్కటిగా అమలు చేయటం, మీడియాకి లీకులు ఇవ్వటం మొదలుపెట్టారు. ఇందులో భాగంగా కెనడాపై ఆయన గతంలోనే అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. అమెరికా యాభై ఒకటవ రాష్ట్రంగా కెనడా మారితే బాగుంటుందనేది ఆయన ఉద్దేశం. అంటే కెనడా దేశాన్ని అమెరికాలో విలీనం చేసుకోవాలి అనే ఆలోచన ట్రంప్కి ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పుడు అధ్యక్షుడి మనసులో మరో ప్రదేశం వచ్చి చేరింది, అదే గ్రీన్లాండ్. సువిశాలమైన ఈ దీవిని కొనుగోలు చేసేందుకు trump ప్రణాళికలు రచిస్తున్నారు. కెనడాని యాభై ఒకటవ రాష్ట్రంగా అమెరికాలో కలిపేసుకోవటం అనే మాటని ప్రస్తుతానికి తన స్టేట్మెంట్ వరకు మాత్రమే పరిమితం చేసిన trump greenland విషయంలో మాత్రం చకచకా పావులు కదుపుతున్నారు. నిజానికి ఆయన మనసులో greenland ఎప్పటి నుంచో ఉంది. తొలిసారి అధ్యక్షుడిగా ఉన్నప్పుడే గ్రీన్లాండ్ని దక్కించుకోవటం ఎలా అని తన సలహాదారుల్ని అడిగారు. ఇప్పుడు అది కార్యరూపం దాలుస్తోంది. యుఎస్ హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్లో రిపబ్లికన్ మద్దతుదారులు greenland కొనుగోలు కోసం చర్చలను అనుమతించే బిల్లుకి మద్దతు కూడగట్టేందుకు గట్టిగా ప్రయత్నిస్తున్నారు. ఈ బిల్లుకి వారు పెట్టిన పేరు Make Greenland Great Again Act. ఈ బిల్లుకి ఆమోదం లభిస్తే కొత్త అధ్యక్షుడైన trump greenland కొనుగోలుకి చర్చలు జరిపేందుకు మార్గం సులభతరమవుతుంది. ఇంతకీ ట్రంప్కి greenland ఎందుకు? ఆయనపై దీనిపై అంతగా మనసు పడ్డానికి కారణమేంటి? దీనికి పలు కారణాలు చెబుతున్నారు విశ్లేషకులు. greenland జనాభా యాభై ఏడు వేలు. ఇక్కడ అపారమైన చమురు, సహజ వాయువు నిక్షేపాలున్నాయి. అంతేకాదు అరుదైన మినరల్స్, ఖనిజాలు కూడా ఉన్నాయి. వాతావరణ మార్పుల వల్ల, మంచు కరగటం వల్ల ఈ వనరులు ఎక్కువగా అందుబాటులోకి వస్తున్నాయి. అంతేకాదు అమెరికాకి వ్యూహాత్మకంగా greenland బాగా పనికొస్తుంది. ఉత్తర అమెరికాను యూరోప్ దేశాలతో కలిపేందుకే ఈ దీవి చక్కగా ఉపయోగపడుతుంది. దీన్ని సొంతం చేసుకుంటే వాణిజ్యం మరింత ఊపందుకుంటుంది. దీనికంటే ముఖ్యంగా భద్రతా పరంగా కూడా యుఎస్కు ఇది చాలా కీలకం. ఇప్పటికే రష్యా, చైనా ఈ భూభాగంలో తమ ఉనికిని చాటాయి. ఈ రెండు దేశాల్ని ద్వీపం నుంచి తరిమి కొట్టాలంటే ఈ దీవిని దక్కించుకోవటమే అంతిమ మార్గం. ఈ విషయం ట్రంప్కి బాగా తెలుసు. అందుకే ఈ బిల్లు. ప్రస్తుతం ఈ దీవి డెన్మార్క్ పరిధిలో ఉంది. గ్రీన్లాండ్కి కావాల్సిన అన్ని అవసరాల్ని డెన్మార్క్ తీరుస్తోంది. పర్యాటకం ద్వారా వచ్చే ఆదాయాన్ని అది అందుకుంటోంది. అమెరికా సెనేట్లో బిల్ పాస్ అయితే డెన్మార్క్తో greenland కొనుగోలుకు అమెరికా చర్చలు జరపటానికి లైన్ క్లియర్ అవుతుంది. డెన్మార్క్ అంగీకరిస్తే ఐదు వారాల్లో గ్రీన్లాండ్ని అమెరికాలో కలిపేసుకునేందుకే బిల్లులో అన్ని క్లాజులు ఏర్పాటు చేశారు. ఒకవేళ డెన్మార్క్ అంగీకరించకపోతే మాత్రం రాజకీయంగా ఆ దేశంపై అమెరికా ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం ఉంది. అవసరమైతే లేనిపోని భయాలు కల్పించి సైనిక చర్యకు దిగే ప్రమాదం కూడా ఉంది.
అయితే ఇక్కడ మరో చిక్కు కూడా ఉంది. పేరుకి డెన్మార్క్ అధీనంలోనే ఉన్నప్పటికీ గ్రీన్లాండ్ స్వతంత్ర ప్రభుత్వం నడుస్తోంది. గ్రీన్లాండ్కి ఓ ప్రధానమంత్రి కూడా ఉన్నారు. డెన్మార్క్తో సంబంధం లేకుండా ఆయన ఆల్రెడీ ప్రకటన చేశాడు. మేం అమ్మకానికి లేం అంటూ విస్పష్టంగా ప్రకటించారు. మరోవైపు డెన్మార్క్ కూడా గ్రీన్లాండ్కు ఊహించని విధంగా సైనిక బడ్జెట్ కేటాయించింది. ఎన్నో ఆయుధాల్ని సరఫరా చేసేందుకు అంగీకరించింది. ఇలా శరవేగంగా పరిస్థితులు మారిపోతున్నాయనే చెప్పాలి. డొనాల్డ్ ట్రంప్కు చెందిన రిపబ్లికన్ పార్టీ ఇప్పుడు ప్రతినిధుల సభ, సెనేట్ రెండింటిలోనూ మెజార్టీ కలిగి ఉంది. నిజానికి ఎన్నో దేశాలపై ఆధిపత్యం చెలాయిస్తున్నట్లుగానే డెన్మార్క్ గ్రీన్లాండ్పై కూడా అమెరికాకి ఆధిపత్యం ఉంది. పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి గ్రీన్లాండ్లో సైనిక కార్యకలాపాలు సాగిస్తోంది అమెరికా. అంతేకాదు, అటు డెన్మార్క్ ఇటు గ్రీన్లాండ్కి ఆర్థికంగా, వాణిజ్యపరంగా సహాయ సహకారాలు అందిస్తోంది. కాబట్టి వాళ్ళని తొక్కిపెట్టడం అగ్రరాజ్యానికి పెద్ద పని కాదు. ఎటొచ్చి ఏకంగా తమ ఉనికే ప్రశ్నార్థకంగా మారుస్తూ trump నిర్ణయాలు తీసుకోవటం గ్రీన్లాండ్ ప్రజలకి నచ్చటం లేదు. trump నిర్ణయాలని వాళ్ళు వ్యతిరేకించడం అంటే రష్యా, చైనాలకి దగ్గరవ్వటం అని అర్థం. అదే కనుక జరిగితే అమెరికా కోరి కష్టాలు తెచ్చుకున్నట్లవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.